Nirmal జిల్లాలో ఏఎస్ఐ ఓవర్ యాక్షన్ చేశారు. వృద్ధ రైతుని నిర్దాక్షిణ్యంగా గెంటేశారు పోలీస్ అధికారి. ఆ బ్రేకింగ్ ఇప్పుడు మనం చూస్తున్నాం. Nirmal జిల్లా ఖానాపూర్ మండలం పాత ఎల్లాపూర్లో దారుణం. రెవెన్యూ సదస్సులో సమస్య చెప్పుకునేందుకు రైతు అక్కడికి వచ్చాడు. అయితే వృద్ధుడని కూడా చూడకుండా తహసీల్దార్ ఛాంబర్ నుంచి ఆ రైతుని ఇలా బలవంతంగా బయటకు దోసేశాడు పోలీస్ అధికారి. దీనిపై పలు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. చూస్తున్నారుగా Nirmal జిల్లాలో ఒక ఏఎస్ఐ చేస్తున్న దాష్టీకం. చిలక Nirmal జిల్లా ఖానాపూర్ మండలం పాత ఎల్లాపూర్ గ్రామానికి సంబంధించింది ఇది. అక్కడ రెవెన్యూ సదస్సులో సమస్య చెప్పుకునేందుకు రైతు వచ్చాడు. మరి అక్కడ ఏం జరిగిందో తెలియదు. అక్కడ ఏమైనా అభ్యంతరం ఉంటే ఆ రైతుకు చెప్పాల్సింది, లేదా బయటకు వెళ్ళమని అనాల్సింది పోయి ఆ ఏఎస్ఐ చేస్తున్న దాష్టీకం మనం చూస్తున్నాం. ఆయన వృద్ధుడని చూడకుండా కర్ర పట్టుకొని మళ్ళీ వచ్చాడు ఆఫీస్కి. మీరు చూస్తున్నారు, చేతిలో కర్ర ఉంది. కర్ర పట్టుకుని వచ్చిన మనిషిని వృద్ధులను కూడా చూడకుండా తహసీల్దార్ ఛాంబర్ నుంచి ఆ రైతుని బలవంతంగా మెడ పట్టుకొని బయటకు తోసేస్తున్నాడు ఈ పోలీస్ అధికారి. దారుణం అక్కడ జరుగుతుంది. అక్కడే ఉన్న ఎవరో వీడియో తీశారు. దీనిపై ఇప్పుడు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పోలీస్ అధికారి తీరుని అందరూ తిడుతున్నారు. కనీసం వృద్ధుడని కూడా చూడలేదు, ఎలా చేస్తాడంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మస్తు ఈడు చచ్చిపోయారు కానీ ఈడు చచ్చిపోతలేడు. ఈడు చచ్చిపోతలేడు.